Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
పల్నాడులో జరిగిన సంఘటనలో సాక్షి ఎడిటర్ ఇతర విలేకరులపై పోలీసులు పెట్టిన అక్రమ కేసులు రద్దు చేయాలని కోరుతూ శుక్రవారం నెల్లూరు గాంధీబొమ్మ సర్కిల్ వద్ద ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడిన జర్నలిస్టు నాయకులు ప్రభుత్వాలు మారినా జర్నలిస్టులపై వేధింపులు, కేసులు తప్పడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. వార్తలు ప్రచురించినంత మాత్రాన పోలీస్ కేసులు పెట్టడం తగదని వారన్నారు. వార్తల్లో ఏవైనా ఇబ్బందికరమైన విషయాలు ఉంటే తగిన విధంగా స్పందించాలన్నారు. ప్రజాస్వామ్యంలో ముఖ్య భూమిక పోషిస్తున్న పత్రికలను, విలేకరులను అక్రమ కేసుల ద్వారా వేధించడం తగదన్నారు. అక్రమ కేసులను తక్షణమే రద్దు చేయాలని వారు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీడబ్ల్యూజే రాష్ట్ర కార్యదర్శి జయప్రకాష్, ఏపీడబ్ల్యూజే జిల్లా అధ్యక్షుడు వెంకటేశ్వర్లు, కార్యదర్శి మస్తాన్ రెడ్డి, కోశాధికారి హనోక్, ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు రమేష్ బాబు, సామ్నా అధ్యక్షుడు సుబ్బారావు, ఉపాధ్యక్షులు ప్రదీప్ రెడ్డి, కోశాధికారి సునీల్ గవస్కర్, సహాయ కార్యదర్శులు ఎనోష్, జాషువా తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. పల్నాడులో జరిగిన ఒక హత్యా ఉదంతంలో అన్ని పత్రికల్లో కూడా వార్త వచ్చింది. సాక్షి వార్త తెలంగాణలోను ఆంధ్రలోను కొంచెం వివరాలతో రాయడం జరిగింది. వాళ్ళు మృతుడి కుటుంబ సభ్యులు, పోలీసులను సమాచారం సేకరించి వార్త రాయడం జరిగింది. ఆ వార్తని వ్యతిరేకిస్తూ, ఆ వార్తకు ఆభూత కల్పన చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ధనుంజయ రెడ్డి ఎడిటర్తో సహా మిగతా ఆరుగురు పైన అక్రమ కేసులు బనాయించారు. పత్రికల్లో వచ్చిన వార్తని ఖండిస్తేందుకు ఎన్నో అవకాశాలు ఉన్నాయి. ప్రెస్ కౌన్సిల్కి వెళ్ళొచ్చు, లీగల్గా పోవచ్చు. కానీ పోలీసులను ఉపయోగించుకొని అక్రమ కేసులను బనాయించడం అమానుషం, అక్రమం. ప్రజాస్వామ్యంలో పత్రికల పాత్ర అంటూ ప్రభుత్వం ఒకవైపు ఘోషిస్తూ కూడా తెలంగాణ, ఆంధ్రలో ఇలాంటి కేసులు పెట్టడం సర్వసాధారణమైంది. ఎన్ని చట్టాలు వచ్చినా, ఎన్ని రాజ్యాంగ మార్పులు వచ్చినా ప్రభుత్వాలు మాత్రం మారడం లేదు. ఏ ప్రభుత్వం వచ్చినా విలేకరుల మీద కేసులు పెట్టడం సహజంగా మారింది. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే జోక్యం చేసుకొని సాక్షి వారిపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలని ఏపీయూడబ్ల్యూజే, ఐజేయు, నెల్లూరు ప్రెస్ క్లబ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాయి.
అందరికీ నమస్కారం. ఏపీడబ్ల్యూజే నెల్లూరు జిల్లా శాఖ తరఫున ఈరోజు నెల్లూరు గాంధీ బొమ్మ సెంటర్లో సాక్షి ఎడిటరు మరి మరో 6 మంది రిపోర్టర్లపై అక్రమంగా కేసు నమోదు చేసిన విషయంపై ఆందోళన చేయడం జరిగింది. గతంలో కూడా రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా జర్నలిస్ట్ పైన దాడులు, కేసులు నమోదు చేయడము ఒక సాంప్రదాయం ఆనవాయితీగా జరిగిపోతుంది. ఎన్నోసార్లు ఏపీడబ్ల్యూజే ఈ విషయంపై ఆందోళన చేయడం జరిగింది. అయితే సాక్షి పత్రిక రాసిన కథనాలపై సాక్షాత్తు ఎడిటర్ పైన కేసు నమోదు చేయడం, మేము దాన్ని నిరసిస్తూ ఈరోజు ఆందోళన చేయడం జరిగింది. తక్షణమే ప్రభుత్వం స్పందించి కేసుల్ని ఉపసంహరించుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
చాలా కాలం నుంచి, దశాబ్దాల నుంచి కూడా ఏదైనా ప్రజా సమస్యల పట్ల ప్రజలు ఆ యొక్క సమస్యల పట్ల పోరాటం చేస్తుంటే వాళ్ళ పోరాటంలో భాగస్వాములు అయినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు ఎప్పుడు కూడా భాగస్వాములుగా ఆ యొక్క సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి వెళ్తుంటే ఆ సమస్యలను పరిష్కరించకపోగా జర్నలిస్టుల మీద అక్రమ కేసులు బనాయించడం అనేది సర్వసాధారణమైపోయింది. అయితే ప్రస్తుతం ఇటీవల జరిగినటువంటి సంఘటనలు ఏదైతే ఉన్నాయో, ఏదైతే పల్నాడు జిల్లా పాయకరావుపేటలో ఒక జర్నలిస్టు పైన అక్రమ కేసు బనాయించి ఇప్పటికే దాని మీద విచారణ కూడా చేయకుండా దాని మీద అక్రమ కేసు బనాయించిన దాన్ని ఏపీడబ్ల్యూజే ఖండిస్తున్నాము. అయితే ఖచ్చితంగా ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ జర్నలిస్టుల మీద కక్ష సాధింపు చర్యలు మాత్రం మారడం లేదు. ప్రభుత్వాలు మాత్రం ఎప్పుడు కూడా కొత్త కొత్త ఆలోచనలతో ముందుకు పోతున్నప్పటికీ ఒక జర్నలిస్టుల సమస్యల పట్ల మాత్రం ఎప్పుడు కూడా ఒక పక్షపాత ధోరణి వ్యవహరిస్తూనే ఉంది. కాబట్టి జర్నలిస్టుల యొక్క క్షేమం కోసంగా అటు సమస్యల పరిష్కారం చేయకపోగా కేవలం అక్రమ కేసులు బనాయించడమే ఒక ప్రత్యేకంగా దృష్టి పెట్టుకుని సాధిస్తుంది. దీన్ని ఏపీడబ్ల్యూజే ఖండిస్తుంది. ఇప్పటికైనా మారిన ప్రభుత్వాలు జర్నలిస్టుల మీద కక్ష సాధింపు చర్యలు మానుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.
ప్రజాస్వామ్యంలో ఫోర్త్ ఎస్టేట్గా ఉన్న మీడియా పైన అక్రమ కేసులు పెట్టడం, దాడులు చేయడం ప్రభుత్వాలు ఆనవాయితీగా చేయడం ఆనవాయితీగా వస్తుంది. ఇది చాలా దుర్మార్గమైన చర్య. ప్రజగా జర్నలిస్ట్ అనేవాళ్ళు వార్తలు రాస్తుంటారు. ఆ వార్తలు ఏదైనా ఒకవేళ ఆ వార్తలు తప్పుగా కనపడినా లీగల్గా అప్రోచ్ అవ్వడం అనేది కామన్గా జరుగుతుంది. అలా కాకుండా వార్తలు రాసిన రిపోర్టుల మీద, ఆ పత్రిక యాజమాన్యం మీద కూడా కేసులు నమోదు చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య చేస్తున్నాం. సాక్షిలో పల్నాడు జిల్లాలో జరిగిన సంఘటనలో సాక్షి పత్రిక ఖండించగానే దాని మీద సాక్షి ఎడిటర్ గారు, పాత్రికేయులు 6 మంది పాత్రికేయులు విక్రమంగా కేసులు నమోదు చేశారు. అలా అక్రమ కేసులు నమోదు చేయడం కూడా చాలా దుర్మార్గం. ఇప్పటికైనా పోలీసులు కళ్ళు తెరిచి ఆ అక్రమ కేసుల్ని కూడా నిష్పత్తి చేసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. నెల్లూరు రైట్ టు జర్నలిస్ట్ శాఖలో.